పొత్తులతో పార్టీలో తిరుగుబాట్లు తలెత్తకుండా చంద్రబాబు ముందస్తు వ్యూహాలు సిద్ధం చేస్తున్నారు. సీట్ల సర్దుబాటుపై అసంతృప్త నేతలను క్షేత్రస్థాయిలోనే సెట్ చేస్తున్నారు. ఇక చంద్రబాబు బాటలోనే పవన్ పయనిస్తూ వరుస భేటీలతో అసమ్మతికి అడ్డుకట్ట వేస్తున్నారా? అనకాపల్లి అసంతృప్తిని చల్లార్చడానికి పవన్ చేస్తున్న ప్రయత్నాలు ఓ కొలిక్కొచ్చాయా?
రాబోయే ఎన్నికలకు ఏపీలో టీడీపీ జనసేన పొత్తు ఖరారైపోయింది. బీజేపీ కూడా తమతో కలిసొస్తుందంటున్నాయి టీడీపీ జనసేన వర్గాలు. దీంతో టీడీపీ జనసేనలో చాలా మంది నేతలు త్యాగరాజులు కావాల్సి ఉంటుంది, తమ సీట్లను కోల్పోవాల్సి ఉంటుంది. ఇలాంటి వాళ్ళు ఇప్పటికే నిరసన స్వరాలు వినిపిస్తున్నారు. దీంతో ఉండవల్లి నివాసంలో మూడు రోజుల పాటు ఆశావహులతో మాట్లాడి సీట్లు కోల్పోయే వారిని బుజ్జగిస్తున్నారు టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు. అలాంటి వాళ్లను ఏదో రకంగా అకామిడేట్ చేస్తామని హామీ ఇస్తున్నారు. మరోవైపు జనసేనలో కూడా సేమ్ సీన్ కనిపిస్తోంది. టీడీపీతో పొత్తు ఖరారైనా జనసేన మొత్తం ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తుంది, ఏ ఏ అసెంబ్లీ పార్లమెంట్ సీట్ల నుంచి బరిలోకి దిగుతుంది అనేది ఇంకా క్లారిటీ రాలేదు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
దీనితోడు బీజేపీతో కూడా పొత్తుండే ఛాన్స్ ఉండడంతో జనసేన ఆశావహుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. తమకు సీట్లు దక్కవేమో అనే భయం వాళ్ళను వేధిస్తోంది. అనకాపల్లి పార్లమెంట్కు నాగబాబు పోటీ చేస్తారన్న ప్రచారం జనసేనలో జోరుగా సాగుతోంది. ఈ క్రమంలో గత వారం రోజులుగా అనకాపల్లి కేంద్రంగా పార్టీ క్యాడర్తో వరుస సమీక్షలు నిర్వహిస్తున్నారు నాగబాబు. నాగబాబు నిర్వహిస్తున్న సమీక్షలకు దూరంగా ఉంటున్నారు సీనియర్ నేత కొణతాల రామకృష్ణ. ఆయన అసంతృప్తిగా ఉన్నారనే ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే లేటెస్ట్గా విశాఖ పర్యటనకు వచ్చిన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ నేరుగా కొణతాల నివాసానికి వెళ్లి చర్చలు జరిపారు. పవన్తో భేటీ తర్వాత కొణతాల మీడియా ముందుకొచ్చారు. నాగబాబుతో తనకు ఎలాంటి విభేదాలు లేవంటూ చెప్పుకొచ్చారు. తను ఎక్కడి నుంచి పోటీ చేయాలనేది అధిష్టానం నిర్ణయిస్తుందని, పొత్తులపై పార్టీలు మాట్లాడుకుని నిర్ణయిస్తాయంటున్నారు ఆయన.
పార్టీ నిర్ణయిస్తుంది. ఈ రెండు పార్టీలు, ఇప్పుడు మూడో పార్టీ కూడా వస్తే వాళ్ళు కూర్చొని నిర్ణయిస్తారు ఎక్కడెవరు అన్నది. అందువల్ల ఇప్పుడు ఆశ పోటీ చేయాలని అనుకోవడం తప్పు కాదు. ఎవరైనా ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు. ప్రజాస్వామ్యంలో, ఈ రాజ్యాంగంలో ఎవరైనా ఎక్కడి నుంచైనా పోటీ చేసే అవకాశం రాజ్యాంగం ఉంది. ఉన్నప్పుడు ఎవరైనా పోటీ చేయొచ్చు. పోటీ చేయడం ఇది కాదు, నియంతృత్వంగా ఇది నా ఎస్టేటు అని అనుకోవడం.
కొణతాలతో ప్రస్తుత రాజకీయ పరిణామాలు, ఉత్తరాంధ్ర అభివృద్ధిపై చర్చించామన్న పవన్ ఢిల్లీ నుంచి వచ్చాక మరింత స్పష్టత వస్తుందంటూ అనకాపల్లి ఎంపీ సీటుపై హింటిచ్చారు.
భవిష్యత్తులో పార్టీ నిర్మాణం పైన, ఎన్నికల పైన, అలాగే ఉత్తరాంధ్ర సమస్యల మీద, రాష్ట్ర భవిష్యత్తు మీద ఇవన్నీ మాట్లాడుకున్నాం. చాలా కూలంకషంగా మాట్లాడుకున్నాం. వన్స్ ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత ఇంకొంచెం స్పష్టతతోటి అందరూ మాట్లాడుకున్నాం.
జనసేన నేతలతో పవన్ ఇవాళ విడివిడిగా భేటీగానున్నారు. ఆ తర్వాత రాజానగరం, రాజమండ్రి రూరల్, రాజమండ్రి అర్బన్, అనపర్తి నేతలతో మంతనాలు, సీట్ల సర్దుబాటుపై చర్చిస్తారు పవన్ కళ్యాణ్.